Hi all, welcome back to my channel మరో మినీ వ్లాగ్. ఈసారి మా గార్డెన్లోని గోంగూరతో గోంగూర పప్పు అయితే చేయబోతున్నాను. ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఫస్ట్ కందిపప్పు అయితే క్లీన్ చేసుకొని పెట్టేసుకున్నాను. గోంగూర అయితే ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ అయితే కడుక్కోవాలి. లైట్గా ఇసుక అయితే ఉండిద్ది కదా. క్లీన్ చేసుకుని గోంగూర అయితే పప్పులో అయితే వేసేసుకున్నాను. కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, పసుపు, కారం, అలాగే ఒక రెండు రెమ్మల చింతపండు కూడా అయితే వేసేసుకొని మూత పెట్టుకుని కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. మీడియం ఫ్లేమ్లో అయితే ఫైవ్ టు సిక్స్ విజిల్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. విజిల్స్ అయితే వచ్చేస్తున్నాయి. అయితే కుక్ అయిపోయింది. ప్రెషర్ పోయేదాకా పక్కనైతే పెట్టేసుకుని అందులోని వాటర్ అయితే ఒక గిన్నెలో అయితే తీసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసి పప్పు గుత్తితో మంచిగా పప్పు అయితే స్మాష్ చేసుకున్నాను. స్టవ్ అంటించుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ అయితే వేడైపోయింది. అందులో పోపు దినుసులు, ఎండుమిరగాయ, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు, కొద్దిగా ఇంగువ అయితే వేసుకుని పోపు అయితే ఫ్రై అయిపోయిన తర్వాత పప్పు అయితే అందులో వేసుకుని ఒక రెండు నిమిషాలు అయితే ఉంచుకోవడమే, అంతే. స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. గోంగూర పప్పు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది అనమాట, పుల్ల పుల్లగా. అంతే. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.